Hi viewers, రేయ్ మీరేంటో మీ విధానాలేంటో అబ్బే అర్థం కావురా అని రావు రమేష్ అంటాడు. రేయ్ వాడిని అటు వదిలేకండి రా, ఎవరికైనా చూపించండి రా, ఇది కూడా రావు రమేష్ అంటాడు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో ఈ రావు రమేష్ వాడే డైలాగులు ఏవైతున్నాయో మన సమాజంలో చాలామందికి యాప్ట్ అవుతాయి, సరిపోతాయి. ఇలా వైసీపీలో అబ్బా అబ్బా ఒకళ్ళని మించిన ఒకళ్ళు, ఒకళ్ళని మించిన ఒకళ్ళు అన్నమాట. అసలు ఆ పార్టీలో ఉన్నోళ్ళు జగన్కి ఎక్కడ దొరికారు అనాలో, లేదంటే వీళ్ళకి జగన్ దొరికాడు అనాలో, లేదంటే మాకేంద్ర ఈ కర్మ అనాలో కూడా అర్థం కావట్లే. వెంకటేష్ అంటాడు, ఏయ్ ఏంది మాకేంటిది అంటాడు. అలా ఈ వైసీపీ చేసే పనుల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు వాళ్ళు చేసిన పనుల వల్ల జరిగిన డ్యామేజ్ కనుక పరిశీలిస్తూ ఉంటే మాకేంటిది అన్న ఫీలింగ్ వైసీపీలో మిగతా వాళ్ళకి వస్తుంది. పార్టీ మొత్తాన్ని భ్రష్టు పట్టించేస్తున్నారు ఒక్కొక్కరు చేసే పనుల వల్ల. ఇప్పటికే విజయసాయిరెడ్డి వచ్చేసి ఈ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి విషయంలో అతను నోరు పారేసుకునే విధానం జర్నలిస్టుల మీద అరే ఒరే అంటూ గే అంటూ సంథింగ్ చెత్త చెదారం భయంకరంగా డ్యామేజ్ అయింది ఆయనకి, పార్టీకి. చివరికి అసలు వైసీపీ సైతం విజయసాయిరెడ్డి సపోర్ట్ ఇవ్వట్లా. ఒకప్పుడు విజయసాయిరెడ్డి అంటే ఆ ఉత్తరాంధ్రకి సామంతరాజు అన్న ఫీలింగ్, ఇప్పుడు అసలు ఎవడు పట్టించుకోవట్లే. ఎందుకు? మొన్న ఎన్నికలకు ముందు ఈ విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్రలో ఎక్కడెక్కడ భూములు కబ్జా చేశాడు ఏంటని చెప్పేసి వాళ్ళ పార్టీ వాళ్ళు బయట పెడితే విజయసాయిరెడ్డి అన్నాడు, మా పార్టీ వాళ్ళు నన్ను ఇరికిద్దామని చూస్తా, నాకు తెలుసు వాళ్ళు ఎవరు ఏంటని. ఈవెన్ ఇప్పుడు శాంతి విషయంలో కూడా అదే అన్నాడు, మా పార్టీ వాళ్ళు నన్ను ఈ రకంగా ఇది చేస్తున్నారు, వాళ్ళ చరిత్ర మొత్తం నా దగ్గర ఉంది, నేను ఈసారి ఊరుకోను, జగన్ ఆగమన సరే నాగనని చెప్పేసి అంటున్నాడు. సో ఇప్పటికే ఈ విజయసాయిరెడ్డి ఇష్యూ చాలా డ్యామేజ్ చేసింది పార్టీని. అండ్ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఏమో తాడేపల్లి కూడా బెంగళూరులో ఉంటా ఉన్నాడు. ఈ వినుకొండలో రషీద్ అనేవాడు, జిలానీ అనే అతను వచ్చేసి వాళ్ళిద్దరు సొంత విషయాల మధ్య చంపుకుంటే దాన్ని టీడీపీ వైసీపీకి సంబంధించేసి రాజకీయం అని చెప్పేసి హడావుడి చేస్తున్న జగన్ని జనాలు చీ కొడతా ఉన్నారు, ఇంకెన్నాళ్ళు బాబు శవరాజకీయం చేస్తా బతుకుతావు నువ్వు అని చెప్పేసి. ఇక ఇప్పుడు ఈ gudivada amarnath గుడ్డు మంత్రి వచ్చేసాడు. గుడ్డు కోడి పెట్టింది, అది పదగాలి ఎదగాలి అర్థం పర్థనని ఇది చేసి, అండ్ IT శాఖ మంత్రిగా ఉంటూ దావోస్ ఎన్నికలు ఎదిరినప్పుడు అంత చలి ఉండిద్ది, అక్కడ చలి ఉంటే ఏం వెళ్తాం ఏంటని చెప్పి పిచ్చోడు అనకూడదు, కానీ నీకు ఎందుకు ఎంత తక్కువ అంత మంచిదిలే. కానీ ఇప్పుడు ఏం చేశాడు, ఆల్రెడీ ఎర్రమట్టి దిబ్బలని చదును చేయటం కావచ్చు, ఆడ మట్టిని తోడేయటం కావచ్చు, వాటిని కోలదోయటం కావచ్చు, ఈ ఇష్యూస్ అన్నీ కూడా 2024 ఎన్నికలకు ముందే జరిగాయి. ఈ రకం చెప్పిన 2023 ఆ లాస్ట్ క్వార్టర్లో జరిగినప్పుడు పీతల మూర్తి యాదవ్ ఎవరో ఉంటారు జనసేన, అతను పోరాడినా, pawan kalyan పోరాడినా, టీడీపీలు పోరాడినా అంత ఇష్యూ పెద్ద ఇష్యూ అయింది. ఏంటది? ఎర్రమట్టి దిబ్బలు ఏవైతే ఉన్నాయో వైజాగ్ పక్కన వాటిని కబ్జా చేసే ఇందుకు గాను వాటిని కోల్దోస్తున్నారు, వాటిని చదువు చేస్తున్నారు, అదని ఇదని చెప్పేసి పర్యావరణానికి భయంకరమైన డ్యామేజ్ అని చెప్పేసి చాలామంది పోరాటాలు చేశారు అప్పుడు. ఆ ఇష్యూ కూడా పెద్ద వైరల్ అయింది అప్పుడు. కానీ అవి అలాగే ఉన్నాయి. ఈ సర్వే నెంబర్ ప్రకారం మేము ఎర్రమట్టి దిబ్బలుగా చేసింది మామూలు స్థలాలను అది ఓవరాక్షన్ కవరింగ్ చేశారు వీళ్ళు. అప్పుడు మంత్రి ఉన్న దేవుడు గుడివాడ అమర్నాథే ఆ ఏరియాకి సంబంధించి ఆ చుట్టుపక్కల అనుకున్నప్పుడు ఆయన తెలిసి మొత్తం జరిగేది.
తీరా ఇప్పుడు ఏం చేశాడు, అక్కడ స్టిల్ ఇంకా ఎవరో తవ్వకాలు జరుపుతూ ఉంటే ఇదే విషయం pawan kalyan దాకా వెళ్ళింది. జాయింట్ కలెక్టర్ని ఆదేశించారు, ఇమీడియట్ తవ్వకాలు ఆపాలని చెప్పారు. అండ్ ఒక కమిటీ కూడా వేస్తే అసలు ఎవరు ఇదంతా చేశారు చూడండి రా బాబు అని చెప్పేసి. ఇంత స్ట్రిక్ట్గా ఈ గవర్నమెంట్ ఉంటే ఈ గుడ్డు మంత్రి ఈ gudivada amarnath వెళ్ళి ఆడికి వెళ్ళి ఒక సెల్ఫీ వీడియో తీసి ఏమని రిలీజ్ చేశాడు? కొత్త గవర్నమెంట్ నెల రోజులు కూడా కాల, అప్పుడే పర్యావరణ విధ్వంసం, ఎర్రమట్టి దెబ్బలు సర్వనాశనం, అది ఇదంటూ హడావుడి చేశాడు ఒక వీడియోలో. ఎంత దారుణంగా ఉంది అంటే దొంగే దొంగ అన్నట్టు. వాళ్ళ ఇంట్లో వాడు ఒక అమ్మాయిని అత్యాచారం చేస్తే వీడెళ్ళి అసలు ఏమేమి చేస్తున్నారు ఈ గవర్నమెంట్, అసలు మాలాంటి అమాయక కుటుంబాలు ఏమైపోవాలి, మేము ఎట్ట బతకాలి అన్నట్టు ఉంది. నేను కరెక్ట్గా చెప్పా, వీళ్ళింట్లో వాడే వేరే అమ్మాయిని వెళ్ళి అత్యాచారం చేశాడు, మరల ఈ ఇంట్లో వాడు ఇంకొకడు వెళ్ళి ఎలాగైతే మా ఇంట్లో ఆడాలి ఎట్ట బతకాలి, మాలాంటి పేద కుటుంబాలు, మాలాంటి అమాయక కుటుంబాలు, మాలాంటి బాధితులు అది ఇదని హడావుడి. అంటే చేసింది వీళ్ళింట్లో వాడు తప్పు, మరల ఇతను వెళ్ళి మేము అమాయకులు, మేము ఎట్ట బతకాలి ఏంటని హడావుడి చేయటం కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. దీనికి పోలీసులు ఏం చేయాలండి? అనుకోకుండా ఒక రోజు అనగా ఒక రోజులో బ్రహ్మానందం అంటాడు, నెల్లూరు పెద్దరెడ్డి తెలుసా నీకు, నేనెవరో తెలుసా, నేనెవరో తెలుసా. దాన్ని పోలీసు ఏం చేసి సింపుల్గా అతని మీద ఉన్న కేసు వరకు జస్ట్ ముందు పెడతాడు అంతే, దాన్ని మూసుకొని జైల్లోకి వెళ్తాడు బోన్లోకి. అలా ఇప్పుడు ఇతను చేసిన ఎలా ఉందంటే, ఓరయ్యా ఆ విధ్వంసం చేసింది ఎవర్రా, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసింది, ప్రకృతిని సర్వనాశనం చేసింది ఎవర్రా మీరు, మరల ఇప్పుడు నువ్వు వచ్చి అలానా, నీకు తెలుసు నువ్వేం చేస్తున్నావో. ఓరే ఇప్పటికే 151 సీట్లు 5 ఎగిరిపోయింది, మధ్యలో 11 మిగిలాయి. అండ్ మన పార్టీ అసలు ఎవడు ఉంటాడు ఎవడు ఉంటాడో తెలియటం లేదు, మన పార్టీని అసలు జనాలు చీకొడుతున్నారు, ఆ 11 మీకు ఎలా ఇచ్చారా బాబు అని అంటున్నారు. ముందేమో ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్నది మనమే, ఆ తర్వాత వచ్చేసేమో మరలా 40% ఓట్లు వచ్చింది అని అంటుంది మనమే. ఆ రోజే ఏకంగా 40% ఓట్లు పడ్డ మోదీ ప్రధాని అయ్యాడు, 40% ఓట్లు పడ్డ రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. అరే 40% ఓట్లు పడ్డ జగన్మోహన్ ప్రతిపక్ష హోదా నేత కూడా ఎందుకు రాలేదు అని అంటది. అర్థం పర్థం ఉందారా? ఒకళ్ళని మించి ఒకళ్ళు ఏంద్రా బాబు ఈ క్రియేటివిటీ, ఏంద్రా బాబు ఈ కళాత్మకత అని చెప్పేసి బిత్తరపోతా ఉన్నాను. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నాను. నేను చిటికేసే చెప్తున్నాను చూడండి. 2029 నాటికండి వైసీపీ పార్టీ భూస్థాపితం అయితే నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఉన్నా ఆ పార్టీ తరఫున పోటీ చేయని క్యాండిడేట్లు కూడా ఉండరని నాకు అనిపిస్తూ ఉంది. ఈలోపు ఆ పార్టీలో ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు కానీ, ఆ గెలిచిన లోక్సభలో ఉన్నటువంటి 4 ఎంపీలలో కానీ, ప్రజెంట్ రాజ్యసభలో ఉన్న 11 మంది ఎంపీలలో కానీ ఎంతమంది మిగులుతారు ఏంటి అన్నప్పుడు కనీసం కనీసం 50% ఎగిరిపోతారని అనిపిస్తుంది.
సరే, అది సెపరేట్ టాపిక్, ఇంకోసారి మాట్లాడింది. ఇప్పుడు సింపుల్గా చెప్తున్నా చూడండి. వైసీపీకి సంబంధించి బయట నుంచి ఎవరో ఏదో వచ్చి ఆ పార్టీని భూస్థాపితం చేయాల్సిన అవసరంలా, వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు. ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఆ క్రియేటివిటీ, కళాత్మకత, అబ్బబ్బా నటులు ఊరయ్యా ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు. ఆ విజయసాయిరెడ్డి అనుకుంటే ఆయన క్రియేటివిటీ అసలు ఓ రేంజ్లేండి. ముసలోడే కానీ మామూలుడు కాదు అన్నట్టు ఆయన మాటలు కానీ ఆయన చేష్టలు కానీ, అదేమంటే పెద్దల సభలో ఉన్నటువంటి ఈ పెద్దోడిని అన్నట్టు అంటాడు. మరల ఇతను 2019 నుంచి 2024 మధ్య వరకు ఒక రామోజీరావుని కానీ ఒక చంద్రబాబు నాయుడు ఒక లోకేష్ని ఎంత గలీస్తనంగా ఆయన ట్విట్టర్లో పెట్టున్నాడో ఒకసారి చూసుకోవాలి. ఆయన మేబీ ఒకవేళ ఆయన వాడకుండా వేరే ఎవరో వాడుతూ ఉంటే మరి ఈయన ఏం చేస్తున్నట్టు సమాధానం చెప్పాలి. సో ఇప్పుడు విషయం ఏంటంటే, ఆల్రెడీ గతంలో రైతులను ఎర్రిపప్ప అని, అరే ధాన్యం పంట వచ్చేసి కల్లాలో ఉందండి, ఇది స్వీకరించట్లేదండి, ఏమో మొలకలు వస్తున్నాయంటే నేనేం చేయాలి ఎర్రిపప్ప అన్నాడు కారుమూరి నాగేశ్వరరావు గొప్పడు. ఏందా ఇదంటే ఎర్రిపప్ప అంటే బుజ్జినానండి అన్నాడు. వాళ్ళు బాబాయిని దారుణంగా గొడ్డలతో చంపితే అది గుండెపోటు అని చెప్పించింది వీళ్ళు. ఆ తర్వాత గొడ్డలపోటు అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి అదే రోజు. అదే గొడ్డలపోటు సిపిఎల్ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చెప్పున్నారు. అసలు ఎలారా బాబు ఇటువంటి వాళ్ళు ఇంకా నమ్మేది, అసలు ఎలా ఇంకా ఈ పార్టీలో ఉండేది, ఇంకా జగన్తో అసలు ఎవరు వెనకాల నడిచేది, నాకు అర్థం కావట్లా. శవం కనిపిస్తే రాజకీయం, ఎక్కడన్నా ఏదన్నా గొడవ జరుగుతుందంటే మనకు హెల్ప్ అయితే చూడండి బాబు అని చెప్పేసి అనుకోవటం. వీళ్ళ టైంలో చేసిన అరాచకాలన్నీ ఇప్పుడున్న వాళ్ళు నార్మల్ వేలకు తీసుకొస్తూ ఉంటే ఆడకెళ్ళి ఏంటి అరాచకం, ఏంటి విధ్వంసం అని చెప్పేసి హడావుడి చేసే ఈ గుడివాడ మంత్రిని, ఈ గుడివాడ అమర్నాథ్ని ఏం చేయాలండి? ఇతన ఒక కార్పొరేటర్ ఉన్నాడిని ఎమ్మెల్యేని చేసి, ఎమ్మెల్యేని మంత్రిని చేసి, అతను చేసినటువంటి అనకూడదు కానీ ఆ పరిపాలన, దాని పేరు కూడా ఏమంటారు నాకు తెలియట్లా, పార్టీకి ఎంత డ్యామేజ్ చేసింది రాయి అంటే, అతను గాజువాక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పల్లా శ్రీనివాసరావు టీడీపీ అభ్యర్థి 94,000 ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలిచాడు. అంటే దారుణ ధరణి gudivada amarnath ఓడిపోయాడు అక్కడ. సో విషయం ఏంటి ఇప్పుడు మరలా చెప్తున్నా, వైసీపీని వేరెవరో భూస్థాపితం చేయాల్సిన అవసరంలా, అందులో ఉన్న కళాకారులే ఆ వైసీపీని భూస్థాపితం చేస్తారు, నో డౌట్. మరీ ముఖ్యంగా ఆ విజయసాయి రెడ్డి ఈ గుడ్డు మంత్రి ఒకరినొకరు పోటీ పడతా ఉన్నారు. అతనేమో ఓవర్ తెలివి, ఇతనేమో దీన్ని అజ్ఞానం అనాలో, ఇమ్మేచ్యూరిటీ అనాలో, లేదన్నప్పుడు అమాయకత్వం అనాలో నాకు తెలియదు, మీరే చెప్పండి.